ప్రముఖ పారిశ్రామికవేత్త, వెల్జాన్ గ్రూప్ సంస్థల అధినేత VC Janardhana Rao మనుమడి చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. కత్తితో దారుణంగా డెబ్బై మూడు సార్లు పొడిచి హత్య చేశాడు మనవడు కృష్ణతేజ. ఆస్తి తగాదాల నేపథ్యంలో ఈ హత్య జరిగింది. hyderabad సోమాజిగూడలో ఈ ఘటన చోటు చేసుకోగా నిందితుడిని ఏలూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏలూరుకు చెందిన janardhan rao కొన్నేళ్లుగా సోమాజిగూడలో నివాసం ఉంటున్నారు. ఇటీవల తన పెద్ద కుమార్తె కుమారుడైన శ్రీకృష్ణను వెల్జాన్ కంపెనీకి డైరెక్టర్గా నియమించారు ఆయన. మరో కుమార్తె సరోజినీదేవి కుమారుడైన కిలారు కీర్తితేజ పేరిట నాలుగు కోట్ల రూపాయల షేర్లు బదిలీ చేశారు. ఆస్తి పంపకాల విషయంలో తాతతో కీర్తితేజ వాగ్వాదానికి దిగాడు. తండ్రికి టీ తెచ్చేందుకు సరోజినీదేవి ఇంట్లోకి వెళ్ళగా ఇదే అదునుగా భావించినటువంటి కీర్తితేజ తన వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో తాతను డెబ్బై మూడు సార్లు పొడిచాడు. అరుపులు కేకలు విన్న సరోజినీదేవి పరుగున వచ్చి కుమారుడిని వారించిపోయారు. అయితే ఆమె పైన కూడా దాడి చేసి కత్తితో నాలుగు చోట్ల పొడిచాడు కీర్తితేజ. అయితే అక్కడే ఉన్న కాపలాదారు వీరబాబు వచ్చేందుకు ప్రయత్నించగా దగ్గరకు రావద్దని హెచ్చరించాడు కీర్తితేజ. తర్వాత అక్కడి నుంచి పరారయ్యాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పంజాగుట్టలో అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కీర్తితేజ మాదక ద్రవ్యాలకు బానిసని అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. రైట్, మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. భార్గవ్, ఇటువంటి ఘటనలు విన్నప్పుడు చూసినప్పుడు డబ్బు చేయనటువంటి అఘాయిత్యం ఏది లేదు అనిపిస్తోంది. డబ్బు సంపాదించిన తర్వాత చేసే పంపకాల్లో వ్యత్యాసాలున్నా లేదంటే ఇటువంటి కలహాలు చోటు చేసుకున్న ప్రాణాలు పోయేటువంటి సిచ్యువేషన్. డెబ్బై మూడు సార్లు తాతని చంపినటువంటి, అంటే పొడిచి తాతని చంపినటువంటి ఘటన మనం చూస్తున్నాం. డీటెయిల్స్ ఏంటి?
ఇది చాలా దారుణమైన ఘటనగా కూడా చెప్పుకోవచ్చు. సోమాజిగూడలో జరిగినటువంటి ఈ ఘటన అటు ఆంధ్రాలోని ఏలూరు జిల్లా కొవ్వలి గ్రామంలో కూడా తీవ్ర విషాదాన్ని కూడా నింపింది. ఎందుకంటే ఆయన వెలమాటి janardhana rao, VC Janardhana Rao అని కూడా పేరు పొందినటువంటి ఈయన కొవ్వలి గ్రామం స్వగ్రామం. ఈ గ్రామంలో కూడా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఇప్పటికీ కూడా ఈ రోజు ఆయన తలుచుకుంటూ అందరూ కూడా బాధను వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. గ్రామంలో జిల్లా పరిషత్ స్కూల్ కు నాలుగు కోట్ల రూపాయల విరాళాలు ఇచ్చి గ్రామంలో ఒక ఆలయాన్ని నిర్మించి ఏలూరులో ప్రభుత్వ మెడికల్ కాలేజీ కడుతుందంటే గతంలో టీడీపీ ప్రభుత్వంలో కూడా నలభై కోట్ల రూపాయలు ఆ కళాశాల భవనానికి కూడా నిధులు ఇచ్చినటువంటి గొప్ప సామాజికవేత్త ఈయన, సేవా సామాజికవేత్త అని కూడా చెప్పుకోవచ్చు చంద్రశేఖరరావు. అలాంటి వ్యక్తిని ఈ రోజు ఆయన సొంత మనవడే దాదాపు ఎనభై ఆరేళ్ల వయసులో ఉన్నటువంటి వ్యక్తిని ఇరవై నాలుగు సంవత్సరాల మనవడు దాదాపు డెబ్బై మూడు సార్లు పొడిచి అతి కిరాతకంగా హతమార్చడం అనేది కూడా నిజంగా ఏ విధంగా రక్త సంబంధాలను కూడా ఆస్తులు ఏ విధంగా హరిస్తున్నాయి అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ దారుణమైనటువంటి ఘటనలో ఇప్పటికే మనవడిని అరెస్ట్ చేసినప్పటికీ కూడా అతను ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తించాల్సి వచ్చింది అనే కోణంలో కూడా ప్రస్తుతం అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అయితే వీరికి సంబంధించి ఆస్తులు అటు కొవ్వలి గ్రామంలో దాదాపు నాలుగు వందల ఎకరాల వ్యవసాయ భూమి కూడా ఉంది. ఇంకా భవనాలు, ఇల్లు కూడా అనేకం ఏలూరు జిల్లాలోని కొవ్వలి పరిసర ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. అయితే గత దశాబ్దాల క్రితమే hyderabad వెళ్లి సోమాజిగూడలో స్థిరపడినటువంటి వీరు అక్కడ వెల్జాన్ గ్రూప్ సంస్థలు ఏర్పాటు చేసి అనేక దేశ మొత్తం దేశవ్యాప్తంగానే కాకుండా
భార్గవ్, ఈ కీర్తి తేజ మెంటల్ కండిషన్ ఏంటి అంటే కుటుంబ సభ్యులతో ఏ విధంగా ఉంటాడు? కేవలం ఈ ఆస్తి పంపకాల విషయంలో వచ్చిన
కుటుంబ సభ్యులతో వచ్చి వెళ్ళడం చేస్తూ ఉంటారు. కానీ ఆయన తర్వాత మనవళ్ళు మాత్రం ఈ గ్రామానికి పెద్దగా వచ్చిందేమీ లేదు. ఇతని గురించి అటు మానసిక స్థితి సరిగ్గా లేకపోవడానికి కారణంగా చెబుతూ దీనికి సంబంధించి ఆ డ్రగ్స్ ఏదైతే మాదక ద్రవ్యాలు ఆయన అలవాటు పడి చెడు వ్యసనాలకు బానిసై ఆ కోణంలోనే అత్యధికంగా ఆస్తిపై ఆశపడ్డాడు అనేటువంటి కోణంలో కూడా ప్రస్తుతం ఆరోపణలు అయితే గ్రామస్తులు కూడా చేస్తున్నారు. ఈ తరుణంలోనే ఆస్తి కోసం అటు పెద్ద కుమార్తె కొడుక్కి ఇచ్చినటువంటి ఆస్తి తనకు ఎందుకు ఇవ్వలేదు, అతనికి డైరెక్టర్ పదవి ఇచ్చి సంస్థలు తనకెందుకు ఇవ్వలేదు, కేవలం నాలుగు కోట్ల రూపాయల షేర్స్ మాత్రమే ఇచ్చారనే కోణంలో కూడా వారి మధ్య వివాదం చెలరేగడం, ఆ వివాదం పెద్దదిగా మారి తన వెంట తెచ్చుకున్న కత్తితో డెబ్బై మూడు సార్లు కిరాతకంగా హతమార్చడం, అడ్డుపడ్డ తల్లి సరోజినీపై కూడా అతను కత్తితో దాడి చేయడంతో ఆమె ప్రస్తుతం జూబ్లీ హిల్స్ లోని ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతూ అనేది కూడా ఖచ్చితంగా పూర్తిగా డ్రగ్స్ కు అలవాటు పడడం వల్ల ఇంత దారుణంగా వ్యవహరించాడు అనేది కూడా అనుమానాలు రేకెత్తిస్తున్నారు గ్రామస్తులు కూడా. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి అతని మానసిక స్థితిని సరిచేసే వరకు కూడా అటు ఆ పరివర్తన చెందే విధంగా కూడా చేయాలంటూ వైద్యులకు కూడా సూచించారని వారు కూడా కోరుతున్నారు. ఎందుకంటే అటు విసి చంద్రశేఖర్ ఏమో అత్యంత సేవా తత్పరుడుగా ఉంటే అతని మనవడు ఇంత దారుణమైన క్రూరమైనటువంటి వ్యక్తిగా ఏ విధంగా ఉన్నాడు. తన ముగ్గురు కూతుర్లు ఉన్నారు. ఆ ముగ్గురు కూతుర్లు కూడా గతంలోనే గ్రామం నుంచి వెళ్ళిపోయారు, అక్కడే స్థిరపడ్డారు. ఇతనిలో రెండవ కూతురు సరోజినీదేవి కొడుకే ఈ కీర్తి తేజ. ఇతను ఇంత దారుణానికి ఒడిగట్టడం పట్ల కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
మిగిలిన కుటుంబ సభ్యులు ఏమంటున్నారు కీర్తి తేజ చేసినటువంటి ఈ దారుణ ఘటన చూసిన తర్వాత?
అయితే కీర్తి తేజ చేసినటువంటి వ్యవహారాన్ని అయితే కుటుంబ సభ్యులు, బంధువులు కూడా ప్రస్తుతం వెలమాటి కుటుంబం అంతా కూడా కొవ్వలి గ్రామంలో చాలా మంది ఉన్నారు. ఆయన బంధువులు కూడా ఉన్నారు. వారైతే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మొన్న సంక్రాంతికి కూడా ఆయన రాలేకపోయారు, వయసు పైబడడం వల్ల. అంతకుముందు సంక్రాంతికి వచ్చారు. ప్రతిసారి కూడా ఆయన వచ్చి ఈ గ్రామంలో ఏమైనా సేవా కార్యక్రమాలు ఉంటే చేస్తూ వెళ్తారు. అలాంటి కుటుంబంలో ఇలాంటి వ్యక్తి ఉండడం ఏంటి అనేది కూడా వారు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంత తాతనే ఇంత దారుణంగా హత్య చేసినటువంటి వ్యక్తిని ఖచ్చితంగా శిక్షించాలి అంటూ కూడా వారు కోరుతున్న పరిస్థితి కూడా ఉంది. అటు గ్రామంలో ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమం కూడా వారు గుర్తు చేసుకుంటూ ఈ రోజు ఆయన అంత దారుణంగా హత్య చేయబడడం అనే దాని పట్ల తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆశ.